Happy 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 birthday Chaitvik. ఈ వీడియో ఏంటంటే July 12th Chaitvik birthday జరిగింది కదా, అప్పటి వీడియో అనమాట. ఎడిట్ చేయడానికి నాకు కొంచెం టైం దొరకలేదు, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ స్టార్ట్ అయిపోయింది. మధ్యలో ఒకసారి మా కదిరి వెళ్ళొచ్చాము, తర్వాత తిరుపతి వెళ్ళొచ్చాము. సో ఇలా ట్రావెల్ ఉండడం వల్ల ఎడిట్ చేయడానికి టైం కుదరలేదు. So now I'm going to start Chaitvik birthday vlog. Welcome back to my channel Chaitvik mommy life. ఈ ఇయర్ బర్త్డే చాలా స్పెషల్ మాకు. ఎందుకు స్పెషల్ అంటే ఇప్పటి వరకు ఫస్ట్ 3 బర్త్డేస్ మాకు ఇష్టం వచ్చినట్టు చేసామన్నమాట. బట్ ఈ బర్త్డే మాత్రం చైత్విక్ ఇష్టం వచ్చిన, నాకు డైనోసార్ థీమే కావాలి, డైనోసార్ క్యాప్ కావాలి మమ్మీ, డైనోసార్ డ్రెస్ కావాలి, డైనోసార్ కేక్ కావాలి. జస్ట్ ఒక 4 ఇయర్స్కి ఇంత పర్టికులర్గా ఇది కావాలి అని చెప్తున్నాడంటే బాగా అనిపించింది నాకు, హ్యాపీగా అనిపించింది. సో నేను కూడా వాడికి ఇష్టం వచ్చినట్టు చేయడానికే ట్రై చేశాను అనమాట. సో డెకరేషన్ అంతా మా హస్బెండ్, తమ్ముడు హెల్ప్ చేశారు. సో అదే చాలా వాళ్ళ హెల్ప్తో ఇదైతే కంప్లీట్ చేసేసాము. డెకరేషన్ అదంతా చాలా సింపుల్గా మినిమల్లే చేసామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజే ఒక సాడ్ థింగ్ కూడా జరిగింది. సాడ్ థింగ్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో చెప్తానమాట. అండ్ సేమ్ డే మార్నింగ్ అయితే చైత్విక్ స్కూల్కి వెళ్ళొచ్చాడు. చైత్విక్ స్కూల్లో కూడా ఏమి ఇవ్వాలని చెప్పాడనమాట. ఏమంటారు, ఒక డోనట్ ఇవ్వాలి, జ్యూస్ ఇవ్వాలి, చాక్లెట్ ఇవ్వాలి అని చెప్పాడు. సో అవి మూడు ఒక ప్యాక్ లాగా చేయించేసి స్కూల్లో డిస్ట్రిబ్యూషన్ మార్నింగ్ ఇచ్చేసి అక్కడ ఒక కేక్ కట్ చేశాడు. తర్వాత గుడికి వెళ్ళి అంతా అయిపోయింది మార్నింగ్. అండ్ తర్వాత వాడు ఎంత పర్టికులర్ అయిపోయాడంటే లేకి అని పిలవాలి, ఖుషిని పిలవాలి, వైషు, నిహస్వి, విశాల్, లక్కీ, అలా వాడి ఫ్రెండ్స్ నేమ్, నిఖిల్ వాళ్ళ ఫ్రెండ్స్ నేమ్స్ అన్నీ చెప్తున్నాడు అనమాట. వీళ్ళందరినీ పిలవాలి నా బర్త్డేకి అని చెప్పేసి. తర్వాత ఎవరైనా ఆ బర్త్డేస్కి ఇలానే ఉంటారా లేకుంటే చైత్విక్ డిఫరెంట్ నాకు అర్థం కావట్లేదండి. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఏంటంటే కేక్ కట్ చేసి అక్కడ ఫొటోస్ దిగాలంటే లేదు లేదు, అక్కడికి వస్తాడు, ఒకసారి ఎవరైనా పెడితే తింటాడు, తర్వాత ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయి ఆడుకుంటున్నాడు. సో అలా మొత్తం బాగా ఎంజాయ్ చేశాడు అనమాట బర్త్డే మొత్తము. తర్వాత మా రిలేటివ్స్, మా పెద్దమ్మ, పిన్ని, మా పెద్దొదిన, అత్తమ్మ, మా అన్న వాళ్ళు అందరు వచ్చారు. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఈ బర్త్డే మాత్రం. ఫుడ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. ఆ ఫుడ్ తీయడం అయితే నేను మిస్ అయిపోయాను అనమాట. బట్ లైవ్లో అయితే మా అక్క చూపించింది అవన్నీ. ఎవరైనా చూడకపోతే లైవ్ వీడియో కూడా ఉందన్నమాట మన ఛానల్లో, వెళ్ళి చూడండి if you are interested actually. And ఇంకొక హ్యాపీ థింగ్ చెప్పాలి ఏంటంటే, ఏంటి నవ్య వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, అని చెప్పేసి మా ఫ్రెండ్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ, లేకుంటే సబ్స్క్రైబర్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేసి అడుగుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, నా వీడియోస్ కోసం కూడా వెయిట్ చేస్తారా, ఓకే నా వీడియోస్ కూడా చూస్తారా అనేది అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వీడియోస్ పెట్టాలి అనే మోటివేషన్ కూడా బాగా వచ్చింది అనమాట. So I'm very happy for that. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అందరూ వచ్చి చైత్విక్ని బ్లెస్ చేశారు. చైత్విక్ బాగా బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. And we're very happy for that. And ఈ బర్త్డే వీడియోలోనే ఒక షార్ట్లో నేను చెప్పాను మేము కొత్త ఇల్లు తీసుకున్నాము అని చెప్పేసి. ఎస్, మేము కొత్త ఇల్లు తీసుకున్నాము. మేబీ ఈ month end, October month end అలా కొత్త ఇంట్లో గృహప్రవేశం కూడా చేయాలను, I mean hand over చేసుకుంటాం అనమాట. హౌస్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మొత్తం వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోతాయి. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఇక్కడైతే చైత్విక్ బర్త్డేకి వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేసామన్నమాట. ఆ వీడియో కూడా నేను పెట్టాను. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను కమ్యూనిటీ ట్యాబ్ మా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో that నేను కమ్యూనిటీ ట్యాబ్లో రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ప్లాన్ చేశాను, ఏమేమి పెట్టాను అనేది నేను లింక్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తాను. వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే please do watch that videos as well. And మీకు ఒక సాడ్ థింగ్ అయ్యిందని చెప్పాను కదా, మా ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళందరూ కలిపి చైత్విక్కి ఒక బ్రేస్లెట్ గిఫ్ట్ చేశారనమాట. అండ్ అదే రోజు ఒక గోల్డ్ బ్రేస్లెట్ మిస్ అయిపోయింది చైత్విక్ది. ఇంట్లో ఉన్నంతసేపు ఉంది, బట్ బయటకి కాసేపు వెళ్ళాడు ఆడుకోవడానికి. ఆఫ్టర్ బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత బయట ఆడుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు ఎక్కడ మిస్ అయిందో తెలీదు, మిస్ అయిందనమాట. అదొక్కటి కొంచెం సాడ్ అనిపించింది. రిమైనింగ్ ఎవ్రీథింగ్ అయితే చాలా కూల్గా జరిగింది. He's very happy. తర్వాత చైత్విక్ టాయ్స్ అంటే చాలా ఇష్టము. సో మ్యాక్సిమం అందరు టాయ్స్ గిఫ్ట్ చేశారు. పాపెట్రోల్, స్మార్ట్ బర్డీ అన్ని ఇలాంటివి అనమాట. చాలా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట birthday. Thank you so much for watching. Please do subscribe and support. Thank you.